హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు అందరికీ ఈరోజు వచ్చేసి నేను మా మా ఇంట్లో పూజ చేసుకుంటామండి ప్రతి సంవత్సరము ఇలాగా. ఇలా తొలి ఏకాదశి రోజు ఇట్లా బియ్యం ఉంటాయి కదండి మన ఇంట్లో, బియ్యము చిల్లర కొంచెము అమౌంట్ రూపాయి బంధాలు కానీ రెండు రూపాయల బంధాలు కానీ ఇలా వేసి సంవత్సరానికి ఒక్కసారి మారుస్తానండి. ఎనీ టైం దేవుని రూమ్లో పెట్టేస్తాను. ఇలా పూజ చేస్తూ ఉంటాను. ఇలా పూజ చేయడం వల్ల మనకి చాలా మంచిదండి. ఇలా ఎనీ టైము ఒక గాజు బాక్స్లోకి వేసేసి పెట్టేసి ఉంటానండి ఇంట్లో నేను. ఆ దేవుని ముందు ఒక పక్క పెట్టేసి పూజ చేస్తూ ఉంటా. పూజ చేసినప్పుడల్లా అలా ఎందుకు చేస్తామంటే మనకి పెద్దవాళ్ళు చెప్పింది అండి, ఇది కూడా నేను అలాగే పాటిస్తూ ఉన్నాను. ఇప్పుడు కొంతమందికి తెలియదు కదా, అందుకోసం ఇలా చెప్తూ ఉన్నాను. నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్దాము కొంతమందికి అనేసి, తెలి తెలియకోకుండా వాళ్ళు తెలుసుకొని చేసుకుంటారు కదా, అందుకే ఇలా ఎందుకు చేశానంటే ఇలా చేస్తే మన ఇంట్లో ఎప్పుడు ధనలక్ష్మి ధాన్యము ఎనీ టైం మన ఇంట్లో ఉంటుందంట ఉంటుందంటండి. మన పెద్దవాళ్ళు చెప్పిందే విని చేస్తూ ఉన్నాను. ఇలాగా నేను కూడా చాలా రోజుల నుంచి ఇలా పాటిస్తూ ఉన్నానండి. ఇలా అదే చెప్తున్నా కదా, ఎందుకు ఇలా పెడతాము అంటే ధనలక్ష్మి ధాన్యము ఎనీ టైం మన ఇంట్లో ఉంటుందంటండి. ఇలా పూజ చేసుకుంటే కొంతమందికి ఎంత కష్టమన్నా కూడా మనకి ఉండదు కదా, ధనలక్ష్మినో ధాన్యము ఒక్కొక్క టైంలో ఉండవు కదా. అలా లేకుండా ఇలా మనము దేవుని రూమ్లో పెట్టి పూజించుకుంటే మనకి ఎనీ టైము ఉంటుందంటండి ధనలక్ష్మి ధాన్యము. అలా పాటిస్తూ ఉన్నాను, నాకు తెలిసినంత వరకు సక్సెస్ అయ్యిందండి. చాలా ఇలా చేశాను, చూశాను, సక్సెస్ అయింది. అందుకోసమే కొంతమందికి యూజ్ అవుతుంది అనేసి చెప్తూ ఉన్నాను. మనము దేవుని మీద నమ్మకంతో ఇలా చేసుకోవాలండి. ఊరికే మనం ఆడ పెట్టేసి ఊరికే ఉంటే కాదు, మనం నమ్మకంతో చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. అలాగే ఇలా చూడండి, ఈరోజు తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో పూజ కూడా ఇలా చేశానండి. ఇలా మామూలుగా ఇలా చేసుకుంటామండి మేము ఇంట్లో ఎప్పుడు. అలాగే ఈరోజు కూడా చేశానండి. అలా పెట్టేశానండి. అవి బియ్యం ఉంటాయి కదా, కొత్త బియ్యం అండి, సంవత్సరానికి ఒక్కసారి మార్చాలి. ఇట్లా తొలి ఏకాదశి రోజే మార్చాలి. అలాగే జొన్నల పే పేలాలతో పొడి చేసి అది కూడా ప్రసాదంలాగా పెట్టానండి. ఇలా చూడి ఇలా చేసి టెంకాయ కొట్ట అలా మూలలో పెట్టేసింటానండి. ఎప్పుడూ ఉంటుంది అలాగే. అది ఒక గాజు బాక్స్లోకి వేసి పెట్టేసుకోవాలి. కొంచెం చిల్లర రూపాయి బంధాలు, రెండు రూపాయల బంధాలు అది వాడుకోకూడదండి, అలాగే పెట్టేసేయాలి మనము. అలా చూడండి, అలాగే పెట్టేసేయాలి, ఎప్పుడు అలాగే ఉంటుంది, అలా పెట్టేసుకోవాలా. అలా అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా గుడికి కూడా వెళ్ళానండి నేను. ఇది చూడండి, గుడి దగ్గర బాగా ఉంటే అక్కడ కూడా ఇట్లా ఫో వీడియో రూపంలో మీ ముందుకు తెచ్చానండి. ఇలా చూడండి, గుడిలో కూడా చాలా బాగుందండి. అందుకోసమే ఇలా గుడి ముందర అంతా బాగుందనేసి ఇలా చూడండి, లోపల కూడా ఇలా చూడండి దేవుని ఫోటో కూడా తీసానండి. కొంతమంది దర్శించుకుంటారు కదా అనేసి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, మంచిగా ఆదరిస్తున్నారు మన ఛానల్ని. ఇలాగే.